Hi guys, welcome to our channel. నా ఛానల్లో వీడియో చూసే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు 2024లో ఎన్నో కష్టాలు పడి ఉంటారు. సో 2025లో హ్యాపీగా మీ పిల్లలతోటి, మీ ఫ్యామిలీ అందరితోటి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నా. సో ఈరోజు టాపిక్ వచ్చేసి పోలీస్ వారి హెచ్చరిక కొన్ని జారీ చేశారు. సో మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, 31st night and December 31st night చేసుకోవాల్సింది బేసిక్గా అది ఫెస్టివల్ కాదు. కొంతమంది ఏంటంటే కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి, ఇది వెళ్ళిపోయి ఇయర్ ఎండింగ్ అని కాబట్టి, కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొంచెం సెలబ్రేషన్ చేసుకుంటారు. సెలబ్రేషన్ చేసుకోవడంలో తప్పే లేదు. కొన్ని సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నేను చెప్తున్నాను. అది పోలీస్ వారి హెచ్చరిక కూడా. సో మీరందరూ జాగ్రత్తలు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. తీసుకున్న వాళ్ళు మనకి భవిష్యత్తు చాలా బాగుంటుంది. సో విని జాగ్రత్తలు తీసుకోండి. నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మీరందరూ ఇది ఒక ఏదో వార్నింగ్ టైప్ అనేది తీసుకోవద్దు. మీరందరూ నా సబ్స్క్రైబర్స్ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా కాబట్టి మీకు బాగోగుల కోసమే నేను చూస్తున్నాను. సో ఇది విని మీరందరూ పోలీసు వారు హెచ్చరిక చేసినటువంటి, జారీ చేసినటువంటి కొన్ని పర్టికులర్గా పాటించండి. ఎందుకంటే వాళ్ళు మన జాగ్రత్తల గురించే చెప్తారు, వాళ్ళు తప్పులు చేయమని ఎవ్వరు చెప్పరు. జాగ్రత్తలు పాటించిన వాళ్ళు మంచిది, జాగ్రత్తలు పాటించిన వాళ్ళు మూర్ఖులని నేను అనుకుంటా. మనిషికి ఒక మాట, గొడ్డుకో దెబ్బ అనేది ఇది మాట అప్పటి నుంచి పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్నారు. సో దాన్ని విని మీరందరూ జాగ్రత్తలు పాటిస్తారని, ఆ జాగ్రత్తలు ఏంటో నేను చెప్తున్నాను. ఇంకోటి అంటే కొన్ని కమిషనరేట్ 3 కమిషనరేట్ పరిధిల్లో కొన్ని ఈవెంట్స్ ప్లాన్ చేశారు. సో ఆ ఈవెంట్స్ వరకే చేసుకోవచ్చు, అదొకటి మెయిన్ థింగ్. అలానే ఇంకోటి వచ్చేసి 10 నుంచి ఉదయం 5 గంటల వరకు కొన్ని flyovers plus outer ring road close చేయబడుతుంది. ఎందుకంటే ఆ ఏరియాలో వెళ్ళేటోళ్ళకి ముందే చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కొంతమందికి ఈ న్యూస్ పాస్ అయి ఉండొచ్చు, పాస్ అయిపోకుండా ఉండొచ్చు. సో నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. ఇది ఒక నా రిక్వెస్ట్. సో అలానే ఔటర్ రింగ్ రోడ్డు రాత్రి ఔటర్ రింగ్ రోడ్లు బంద్ చేసేస్తారు. అవుట్డోర్లో స్పీకర్లుగా, లౌడ్ స్పీకర్గా పెట్టి బయట విచ్చలవిడిగా సన్ రూఫ్లో పనిచేసి సౌండ్స్ చేస్తూ అవి అనేది చేయొద్దని పోలీస్ వారి హెచ్చరిక. సో మీరు దాన్ని పాటిస్తారని నేను అనుకుంటున్నాను. పాటిస్తే మనం బాగుంటాం అంతే. ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తల గురించి చెప్తారు కాబట్టి. ఇంకోటి వచ్చేసి అలానే డీజే డ్యాన్సులు అసభ్యకరంగా బయట విచ్చలవిడిగా తిరుగుతూ డ్యాన్సులు అయితే వేయొద్దు. సో కొన్ని ఏంటంటే మన ఇంట్లో కొన్ని సిచ్యువేషన్లో మన ఫ్యామిలీ తోటి కొంతమంది ఏంటంటే అవుట్డోర్ వెళ్ళి అక్కడే ఎంజాయ్మెంట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీతో ఉంటారు, చిన్న చిన్న సౌండ్స్ పెట్టుకొని డీజే తాక్కుంటూ డ్యాన్స్ చేసుకుంటూ కొంతమంది ఉంటారు. కాబట్టి ఆల్మోస్ట్ జాగ్రత్త పడాలని నేను ఒక తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకే చెప్పట్లేదండి, రెండు రాష్ట్రాల ప్రజలకు అందరికీ చెప్తున్నా, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నా, అలాగనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలకు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఒకటి కాదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకున్నాను. మీ జాగ్రత్తల కోసం నేను చెప్తున్నాను. అలానే ఇంకోటి ఇండోర్ మ్యూజిక్ ఈవెంట్స్, అందులో కొంతమంది మైనర్ తీరిన వాళ్ళు ఎలవ్ లేదండి, మైనర్ తీరిన వాళ్ళకే అలౌడ్, ప్లస్ ఏజ్ 18+ వాళ్ళకే. కొన్ని ఫేక్ ఆధార్ కార్డులు వేసుకొచ్చి మీరు 18+ అని చూపించి తక్షణమే దానికి కూడా చర్యలు తీసుకుంటారు పోలీస్ వాళ్ళు. సో మీరు జాగ్రత్తలు పాటించాలని నేను కోరుకుంటున్నాను. చిన్నపిల్లలు మాత్రం ప్రశాంతంగా ఇంట్లో ఉండి అమ్మా నాన్న బిర్యానీ వచ్చి స్ప్రైట్ థమ్సప్లు ఇవన్నీ తాగేసి ప్రశాంతంగా కేక్ కట్ చేసి ప్రశాంతంగా పడుకోండి. అలాగనే ఇంకోటి పార్టీ మైనర్లకి ఓకే అయిపోయింది. మైనర్లకి వాహనాలు ఇస్తే వీళ్ళకి కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. సో మైనర్లకు వాహనం ఎలా యాక్షన్ తీసుకోబడుతుందంటే, సో మైనర్లు తీరిన వాళ్ళకి లైసెన్స్ కూడా రాదు. సో పట్టుబడ్డారనుకో మీరే దెబ్బతింటారు. ఎవరైతే ఓనర్ ఉంటాడో, మా తాతది, మా బాబాయిది, మా అన్నది, మా ఫ్రెండ్ది, మా చుట్టాలది, వాళ్ళది వీళ్ళది అంటే కుదరదు. ఎవరైతే బండి ఇచ్చారో ఆ బండి ఓనర్నే లోపలేస్తారు, బండి ఓనర్నే వేస్తారు, ప్లస్ ఎవరైతే తోలుకొని వచ్చారో వాళ్ళని వేస్తారు. కనీసం జైలు చుట్టూ తిరగాల్సి వస్తుంది, జైలు కాదులే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. కానీ మీరు కూడా జాగ్రత్త తీసుకొని ఎవరికైనా మైనర్స్కి వెహికల్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా వహించండి. ప్లస్ ముఖ్యంగా గమనించాల్సినవి ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. డ్రైవర్స్ని పెట్టుకోండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. ఎవరైనా కానీ నీకెన్ని అసలు లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా కార్లో, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు ప్లీజ్. దయచేసి ఇది ఒక్కటి అడుగుతున్నా మీ అందరినీ, తాగి డ్రైవింగ్ చేయొద్దు. మీ ర్యాష్ డ్రైవింగ్ వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది పడవచ్చు. మీకేం కాకపోయినా కారులో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నానండి, బైకుల మీద, కార్ల మీద, స్కూటీస్ మీద వెళ్ళే వాళ్ళందరూ ప్రతి ఒక్కటి డ్రంక్ అండ్ డ్రైవ్ చెయ్యొద్దు. క్యాబ్స్ బుక్ చేసుకోండి. ఒక రోజు పోతే పోయాయి మీ డబ్బులు, మీ ప్రాణాలు పోతే తిరిగి రావు. దాన్ని గమనించుకోండి ప్లీజ్. ఇది నా యొక్క రిక్వెస్ట్. మీరు బాగుండాలి, మీకు ఏమన్నా అయితే మీ ఫ్యామిలీ చాలా సఫర్ ఫీల్ అవుతారు. ఒక్క క్షణం ఆలోచించండి, మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటప్పుడు మీ ఇంట్లో ఫ్యామిలీ ఏమైతో, ఫ్యామిలీ గురించి ఆలోచించి మీరు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని నా యొక్క హంబల్ రిక్వెస్ట్. ఇది నా యొక్క రిక్వెస్ట్. అలాగనే ఇంకొకటి Drunk and డ్రైవ్లో అది చెప్పేశాను, డ్రంక్ అండ్ డ్రైవ్ది. అలాగే ఇంకోటి, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మీకు చలానా గురించి చెప్పలేదు కదా, అక్షరాల 10,000, అలాగనే కొన్ని నెలలు జైలు శిక్ష కూడా, 6 to 7 months jail శిక్ష కూడా ఉంటుంది. సో మీరు ఇలా పోవాలనుకుంటున్నారా? ఫీజు కట్టి డబ్బులు వేస్ట్ అయిపోయి, మీ టైం వేస్ట్ అయిపోయి, మీ కెరియర్ ఎంత లాస్ అవుతుంది 6 నెలలు అంటే. సో మీరు దీన్ని బట్టి గమనించుకొని జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఇంకా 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 ప్రత్యేకంగా అడుగుతున్నా, ప్లీజ్ దయచేసి మీరు మా ఫ్యామిలీ మెంబర్ అనుకుంటున్న ప్రతి ఒక్కరూ మన ఫ్యామిలీ మెంబరే. మనిషికి ఆయుష్ ఎన్నో రోజులు ఉండవు, మనందరం కలిసికట్టుగా ఉంటేనే కొన్ని రోజులు, ఉన్న రోజులు మనం ఈ భూమి మీద ఉన్న రోజులు మనం అందరం ఒకటే. సో ఎవరికి ఎవరు వేరు కాదు, కులాలు లేవు, మతాలు లేవు, ఏమీ లేవు, బోత్ are equal. కాబట్టి దాన్ని బట్టి మీరు గమనించుకొని మీరు ఎప్పుడైతే డ్రంక్ అండ్ డ్రైవ్ స్టీరింగ్ పట్టుకోవడానికి ఆలోచిస్తారో దాని ముందు ఒకటే ఆలోచించండి, మీ ఫ్యామిలీ అనేది ఇంట్లో ఉంది, మీ గురించి బాధపడకూడదని, మీరు హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఇంటికి రావాలని వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు కాదు. కాబట్టి మీరు జాగ్రత్తలు పాటించి ఇంటికి క్షేమంగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా ఒకటే చెప్తున్నాను, కొన్ని ఫైనల్గా వచ్చేసి signal jumps, okay, wrong routes వెళ్ళొద్దు, సిగ్నల్ జంప్స్ చేయొద్దు, రాంగ్ రూట్ వెళ్ళొద్దు. రాంగ్ రూట్ వెళ్ళిన వల్ల అవతల వాళ్ళు ఎలా ఏ ఏ టైప్లో వస్తారో కూడా తెలియదు. కాబట్టి అంటే ప్రమాదం అనేది ఏ రూపంలో కూడా వస్తుందో తెలియదు మీకు. కాబట్టి మీరు జాగ్రత్తగా వెళ్తే అవతల వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్తారని నా కోరిక. రాంగ్ రూట్లు, సిగ్నల్ జంప్లు చేయొద్దు. సిగ్నల్ జంప్ చేసేటప్పుడు ఎందుకంటే మీకు తెలియదు, మీ మైండ్ సెట్లో ఒకటి రన్ అవుతుంటుంది, నేను సిగ్నల్ జంప్ చేస్తున్నా ఏ వెహికల్ రావట్లేదు అని అనుకుంటారు కదా. సో ఒకటి గమనించుకోండి, అవతల వాడి థాట్ కూడా అనుకో అదే థాట్లో ఉంటుంది. ఏమనిపిస్తుంది తెలుసా, అరే ఇక్కడ ఎవరు రావట్లేదు, సిగ్నల్ పడింది, ఎవరు కాల్ స్టాప్ అయిపోయారు, మనం వెళ్ళిపోవచ్చు అనుకుంటాం. కానీ అవతల వాడు కూడా అదే అనుకుంటాడు, వచ్చి యాక్సిడెంట్ అవుతాడు. సో దాన్ని బట్టి మైండ్ సెట్ ఏంటంటే గ్రీన్ ఇచ్చాడా, గ్రీన్ ఎప్పుడైతే గ్రీన్ అయితే పాస్ అవుతుందో వెళ్ళండి. గ్రీన్ ఉన్నా నీ వేలో నువ్వు వెళ్తుంటే వేరే వాడు వచ్చి నిన్ను తాకిస్తే వాడిది తప్పు, నీ తప్పు కాదు. నువ్వు గ్రీన్ సిగ్నల్ ఉన్నప్పుడు వెళ్తున్నావు కాబట్టి నీ తప్పు కాదు. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు వాడు వస్తున్నాడు కాబట్టి వాడి తప్పు. సో వాడికి తక్షణమే శిక్ష విధిస్తారు పోలీస్ వారు, 100% వాడికి శిక్ష విధిస్తారు. సో కాబట్టి మీరు కూడా జాగ్రత్తలు తీసుకొని మన ఫ్యామిలీ ఇంటికి చేరాలి, మన ఫ్యామిలీ దగ్గరికి మనం చేరాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, అలాగనే డ్రగ్స్ తీసుకోవద్దు, మత్తు పదార్థాలకి బానిస అవ్వద్దు.
మీకోసం మీ ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తలు వహించాలి. లైఫ్ అనేది not a short, life అనేది చాలా పెద్దది. బేసిక్గా ప్రాణం విలువ ఒక అమ్మ 9 నెలలు మోసిన బరువు మోస్తూ మీకు ప్రాణం పోసింది. కాబట్టి ఆ ప్రాణం పెంచి పెద్ద చేయడానికి ఎన్నో కష్టాలు పడతారు తల్లిదండ్రులు. సో వాళ్ళను కూడా ఆలోచించి మీ అందరు బాగుండాలి కాబట్టి తల్లిదండ్రులు కోరుకుంటారు, అది నేను కూడా కోరుకుంటున్నా. చేతులెత్తి మొక్కుతున్నా, మత్తు పదార్థాలకు బానిస అవ్వద్దు.